Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీతో అయితే షేర్. ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది, అక్కడ పప్పు పెట్టాను. ఇంకా సాంబార్ అయితే చేస్తున్నాను ఈరోజు. మునక్కాయ, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, టమాటా, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా అలాగే సాంబార్లోకి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ చికెన్ అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను చింతపండు అయితే నానబెట్టేశాను. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది, పప్పు అయితే ఉడికింది, సాంబార్ అయితే చేయాలి. ఇంకా మునక్కాయలు అయితే నిన్న వెళ్ళానని చెప్పాను కదండి బయటికి. ఇంకా అప్పుడు వస్తా వస్తా మునక్కాయలు అయితే తీసుకొని వచ్చాను. మునక్కాయలు కనిపించాయంటే ఫస్ట్ సాంబార్ చేయాలనిపించింది నాకెందుకో. ఇంకా కర్రీ అయితే తక్కువ, నేను సాంబారే చేస్తాను ఎక్కువ. ఇంకా ఈరోజు అయితే మునక్కాయ సాంబార్ అయితే చేస్తున్నాను.
ఇంక పప్పు చారుతో పాటు చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. చికెన్ అయితే హాఫ్ కిలో తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ చికెన్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని బాండీ అయితే పెట్టేశానండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర వెల్లుల్లి ఉంటే దంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి కూడా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇంకా పోపు కూడా పెట్టనండి. ఇంకా కట్ చేసుకున్న వెజిటేబుల్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు అయితే వేసుకోవాలి టేస్ట్ తగ్గట్టు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని మూత ఉంచుకొని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి పులుపు తగ్గట్టు చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలండి. ఇంకా వాటర్ కూడా పోసుకొని అన్నీ కలిసేలా కలుపుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని హైలో ఉంచుకొని ఉడికించుకోవాలండి. వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత ఉడికించుకున్న ముద్దపప్పు అయితే వేసుకోవాలి. ఈ పప్పుని పప్పుచారులో కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇంకా ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదా అని చూస్తున్నానండి. ఉప్పు అయితే సరిపోయింది. ఇంకా మూత పెట్టేసుకొని దగ్గర ఉండాలండి, పొంగుతూ ఉంటుంది. నేనైతే దగ్గరే ఉండి చూసుకుంటున్నాను. మీరు దగ్గర లేకపోతే మూత అయితే పెట్టగాకండి, పొంగిపోద్ది పప్పుచారు అనేది. ఇంకా లాస్ట్ కొంచెం ధనియాల పౌడర్, సాంబార్ మసాలా అయితే వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు ఇలాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. మీరు మళ్ళీ పోపు కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టట్లేదు. ఇంకా ఇక్కడైతే మళ్ళీ కడాయి అయితే పెట్టేసుకున్నాను అదే స్టవ్ మీద. ఇంకా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి.
ఈ చికెన్ పీస్ని ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. చికెన్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్కి చికెన్ అనేది ఉడుకుతుంది. ఇంకా ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని చికెన్ అయితే బాగా ఉడుకుతుంది. ఇలా చికెన్ ఉడికిపోయిన తర్వాత ఓ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే కావాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 tablespoon chicken masala, 1 table garam masala వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు, కసూరి మేతి అయితే వేసుకొని ఈ మసాలాలో కలిసేలాగైతే కలుపుకోవాలి. ముక్క కూడా బాగా ఫ్రై అయిపోయిందండి, మెత్తగా ఉడికింది కూడా. ఇంకా ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని కౌంటర్ టాప్ ఒకసారి అయితే తుడుచుకొని, ఇది ఇనపకలే కదండి, అమ్మటనే ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. చికెన్ కలర్ అనేది చేంజ్ అయ్యిద్ది, టేస్ట్ కూడా మారిపోయిద్ది. అమ్మటనే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేశాను.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు ఇద్దరైతే టీవీ చూస్తూ ఉన్నారు, ఆడుతున్నారు, టీవీ చూస్తున్నారు, ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. క్యా కర్తే మీరు? ఏదో ప్రయోగం అయితే చేస్తున్నాడు కూర్చొని. చున్నీ ఖరాబ్ కర్తే.
ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ కూడా వచ్చారు, లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా అన్నంలో కూడా కలిసిద్దండి ఫ్రై, పప్పుచారు లేకపోయినా అన్నంలో కూడా బాగా కలిసిద్ది. చూడండి ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఇంకా లంచ్ తిన్న తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా మేమైతే బాగా పడుకున్నాము. నేను కూడా వాళ్ళతో పాటు పడుకున్నాను కొంతసేపు. ఇంకా లేచి బట్టలు తీసుకొని వద్దాము, మళ్ళీ వర్షం వచ్చిద్దేమో అని చెప్పేసి లేచి వచ్చాను. ఎండ అయితే బాగానే వస్తుంది ఈరోజు. ఇంకా 2 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. నిన్న అనగా నేను బట్టలు ఉతికి డాబా పైన అయితే ఆరేసానండి. ఈరోజు అయితే తీస్తున్నాను. మార్నింగ్ 4కో ఏమో నైట్ మార్నింగ్ పడుతూనే ఉంది ఫుల్గా వర్షం. బట్టలు అయితే బాగా తడిసి స్మెల్ వస్తాయిలే అనుకున్నాను. ఎండ అయితే బాగానే వస్తుంది మార్నింగ్ అయ్యేసరికి. బట్టలు అయితే బాగా ఆరిపోయాయి. ఇంకా తీసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇవన్నీ మడత పెట్టేసి గిన్నెలు క్లీన్ చేసి ఇల్లు అయితే ఊడ్చేయాలి.
పిల్లలు వేసేసరికి పని అంతా కంప్లీట్ చేసేసాను. ఇంకా స్నానాలు అయితే చేసాము, పని కూడా కంప్లీట్ అయ్యి పప్పుచారు అయితే చేశాను కదా, అదైతే కొంచెం ఉంది ఇప్పటికి. ఇక్కడైతే రైస్ నానబెట్టేసాను, దోశలకైతే నానబెట్టేసాను, గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అదొకటైతే క్లీన్ చేయాలి.
ఇంకా ఫ్రెష్ అప్ చేయించాను, టీవీ చూస్తూ కూర్చున్నారు. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఈరోజు అయితే ఏం చేయడం లేదు.
ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చేయట్లేదు. ఇంట్లో మిక్చర్ అదైతే ఉంది, ఇంకా అదే తింటారు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసాం కదా, ఫుల్గా తిని పడుకునేసరికి అదే అరగలేదు మాకు. ఇంకా అందుకని ఈరోజు స్నాక్స్ అయితే ఏం చేయడం లేదు.
ఇంకా పిల్లలకైతే స్నాక్స్ పెట్టేశాను. ఈ చిన్నప్పుడు నేనైతే చాలా ఇష్టంగా తినేదాన్నండి. దీంట్లో హాఫ్ ఉంటుంది, రూపాయి అప్పుడు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, నెయ్యి స్మెల్ వచ్చింది, చాలా బాగుంటుంది. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు రెండు అయితే తీసుకున్నాను. జలుబు ఉంది కానీ తినాలనిపించింది అని చెప్పేసి తీసుకున్నాను.
ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.